నమస్కారం. తెలంగాణ సాంఘిక సంక్షేమ మహిళా డిగ్రీ కళాశాల మహేంద్ర హిల్స్. మా తెలుగు శాఖ శాఖాధ్యక్షులు డాక్టర్ అసిరెడ్డి లక్ష్మీదేవి అండ్ కె రాధిక సహ అధ్యాపకురాలు. నా పేరు డాక్టర్ శ్రీభాష్యం అనురాధ. దేశ భాషలందు తెలుగు లెస్స మన మాతృభాష గొప్పతనాన్ని చెబుతుంది. చక్కని పలుకుబడులను నుడికారాలకు తెలుగు భాషయే పుట్టినిల్లు. మాతృభాష విద్యాబోధన సృజనాత్మకత విద్యార్థుల్లో పెంపొందించడానికి, విద్యార్థినుల ప్రగతిని సాధించడానికి మా తెలుగు శాఖ నిరంతరం వినూత్న కార్యక్రమాలతో ముందుకు వస్తుంది. దీనిలో భాగంగా వక్తృత్వ, వ్యాసరచన, క్విజ్ పోటీలను నిర్వహించడం, సెమినార్లను నిర్వహించి భాషాభివృద్ధికై వారిని పాల్గొంటూ వ్యాసాలను వ్రాయించడం, మాతృభాషా దినోత్సవాలు, పండుగల వైశిష్ట్యాలు, ఆయా ప్రత్యేక రోజుల గురించి స్వీయ భావాలను వెలువరించడం, ప్రముఖుల జయంతులు నిర్వహించి వారి సేవలను గుర్తించడం, ప్రార్థనా సమయంలో విద్యార్థులతో మానవతను తెలిపే జీవన విలువల నైపుణ్యాలను, చిన్న సంఘటనలను చెప్పించడం, ప్రదర్శనలు చేయించడం మొదలగు కార్యక్రమాలతో విద్యార్థుల సర్వతోముఖాభివృద్ధికి దోహదం చేస్తున్నాము. అంతేకాకుండా కరోనా సమయంలో విద్యార్థులు పాఠ్యాంశాలు సులువుగా గ్రహించడానికి వీడియో పాఠాలు, టీశాట్ ద్వారా బోధన సాగించాము. కార్యశాలలు నిర్వహించి తెలుగు భాష పట్ల పట్టు సాధించేలా విద్యార్థులను ప్రోత్సహించాము. వివిధ పత్రికల్లో జూమ్ సమావేశాల్లో పాల్గొని వారి రచనలను ప్రచురించాము. జాతీయ, అంతర్జాతీయ సెమినార్లలో మేము పాల్గొని విద్యార్థులకు అవగాహన కల్పించి ప్రశంసా పత్రాలు పొందాము. తెలంగాణ సాంస్కృతిక వైభవం తెలుపుతూ కార్యక్రమాలు నిర్వహించి వారిలో మన సంస్కృతి గొప్పతనాన్ని నింపాము. ఈ సంవత్సరం మా విద్యార్థి శ్రీలత ఎంఏ తెలుగులో పీజీ టెస్టులో 4వ స్థానం సంపాదించి ఉస్మానియా యూనివర్సిటీలో సీటు పొందినందుకు ఆనందాన్ని తెలుపుతుంటాము. మా ప్రిన్సిపల్, కళాశాల సిబ్బంది మాకు తోడుగా ఉండి మాతృభాష తెలుగుకు ఎల్లప్పుడూ వారి సహకారం అందిస్తూనే ఉన్నారు. తెలంగాణ సాహిత్య అకాడమీ ఆధ్వర్యంలో ఎన్నో కార్యక్రమాలు పాల్గొన్నాము.